హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి. సింగరేణిలో ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఒకసారి నోటిఫికేషన్ అయితే చూద్దాం క్లియర్గా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని తప్పకుండా అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అయితే మీరు ఈ పోస్టులకి ఈ రోజు నుండి అంటే August 12th afternoon 12 PM నుండి August 25th 5 PM వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ జనరల్ మెడికల్ కన్సల్టెంట్స్ అలాగే జనరల్ మెడికల్ కన్సల్టెంట్స్ డెంటల్ ఈ పోస్టులన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే 1 ఇయర్ కోసం అయితే ఇక్కడ ఈ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఈ పోస్టులన్నీ కూడా వాక్ ఇంటర్వ్యూతోని కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. Serial number 1 general medical consultant contract basis అని ఇక్కడ ఇవ్వడం జరిగింది బ్రాకెట్లో ఫర్ 1 ఇయర్ కోసం. ఇక్కడ కన్సాలిడేటెడ్ పే వచ్చేసి 85,000 పర్ మంత్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. లేదా ఇక్కడ పర్ హవర్కి 400 అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. టోటల్ 30 పోస్టులు అయితే ఉన్నాయి. అయితే ఈ 30 పోస్టులలో అన్రిజర్వ్డ్ ఒక పోస్ట్ మాత్రం ఉంది ఓపెన్ కేటగిరీలో. అలాగే ఇక్కడ లోకల్లో 29 పోస్టులు అయితే ఉన్నాయి. ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఓపెన్ కేటగిరీలో 9 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే ఈడబ్ల్యూఎస్లో 3, బీసీఏ కేటగిరీలో 3, బీసీబీ 2, బీసీసీలో ఒక పోస్ట్ అయితే ఉంది, బీసీడీలో కూడా ఒక పోస్ట్ మాత్రమే ఉంది, బీసీఈ ఒక పోస్టు, అలాగే ఎస్సీ గ్రూప్ 1 ఒక పోస్ట్ మాత్రం ఉంది, ఎస్సీ గ్రూప్ 2 కేటగిరీస్కి 3 పోస్టులు అయితే ఉన్నాయి, ఎస్సీలో గ్రూప్ 3 కేటగిరీలో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అలాగే ఇక్కడ ఎస్టీ కేటగిరీలో 3 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే పర్సన్ విత్ డిజాబిలిటీ ఆర్థో హ్యాండిక్యాప్లో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ టోటల్ 30 పోస్టులు అయితే ఉన్నాయి ఈ జనరల్ మెడికల్ కన్సల్టెంట్లో. ఇక్కడ ఎలిజిబుల్ Qualification చూసుకుంటే MBBS అయితే మీరు చేసి ఉండాలి. అలాగే దాంతోపాటు మీరు స్టేట్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకుంటే ఇక్కడ as on date of notification అంటే ఇక్కడ ఈ రోజు ఆగస్టు 12th రోజు నాటికి మీకు 64 ఇయర్స్ వరకు కూడా మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. 64 ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు ఈ పోస్టులకి. Next serial number 2 general medical consultant డెంటల్లో ఇక్కడ పోస్టులు అయితే ఉన్నాయి. ఇది కూడా ఫర్ 1 ఇయర్ కోసం అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. కన్సాలిడేటెడ్ పే వచ్చేసి 85,000 పర్ మంత్ లేదా ఇక్కడ పర్ హవర్కి 400 రూపీస్ అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో 3 పోస్టులు అయితే ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో అయితే ఇక్కడ పోస్టులు అయితే లేవు. లోకల్లో 3 పోస్టులు అయితే ఉన్నాయి. అది కూడా ఓపెన్ కేటగిరీలో 2 పోస్టులు ఉన్నాయి. అలాగే ఎస్సీ గ్రూప్ 2 కేటగిరీలో ఇక్కడ ఒక పోస్ట్ ఉంది.
అయితే ఇక్కడ ఈ పోస్టులకి Qualification చూసుకుంటే మీరు BDS కానీ లేదా MDS కానీ చేసి ఉండాలి. అలాగే దాంతోపాటు ఇక్కడ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు, ఇది కూడా ఒకసారి మీరు చూసుకోండి. అలాగే మీరు స్టేట్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని ఉండాలి. ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకుంటే మీరు 64 ఇయర్స్ వరకు కూడా మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. దీంట్లో మీకు డౌట్స్ ఉంటే మాత్రం మీరు కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అయితే ఇక్కడ ఈ పోస్టులకైతే వాక్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. డేట్ వచ్చేసి సెప్టెంబర్ 2 నుండి అని ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మెయిల్ ద్వారా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. రిపోర్టింగ్ టైం వచ్చేసి 9 o'clock అయితే మీకు స్టార్ట్ అవుతుంది ఇంటర్వ్యూ అనేది. నెక్స్ట్ ఇక్కడ వెన్యూ చూసుకుంటే director SCCL head office, Bhadradri Kothagudem district. ఈ అడ్రస్లో మీకు వాక్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ schedule of submission of online application చూసుకుంటే మీరు August 12th afternoon 12 PM నుండి August 25th 5 PM వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై అయితే చేసుకోవాలి. మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. అయితే ఇక్కడ దీంట్లో రిజర్వేషన్ చూసుకుంటే 95% వేకెన్సీస్ అనేవి లోకల్ క్యాండిడేట్స్తో ఫిల్ చేస్తారు. రిమైనింగ్ 5% వచ్చేసి లోకల్ ప్లస్ నాన్ లోకల్ ఈ విధంగా అయితే ఇక్కడ ఫిల్ చేయడం జరుగుతుంది. లోకల్ క్యాండిడేట్స్ అంటే ఇక్కడ 16 డిస్ట్రిక్ట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేమ్స్ అనేవి కొమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, జనగాం, వరంగల్ రూరల్ అండ్ వరంగల్ అర్బన్. ఈ డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా లోకల్ అయితే వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ అన్రిజర్వ్డ్ అంటే ఇక్కడ ఓపెన్ టు ఆల్ అంటే ఇక్కడ all districts of Telangana and rest of India అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఎవరైతే ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు ఇప్పుడు ఈ లోకల్ డిస్ట్రిక్ట్స్లో చదివి ఉంటారో అటువంటి పర్సన్స్కి లోకల్ రిజర్వేషన్ అనేది అప్లికబుల్ అయితే అవుతుంది. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే మీకు వాక్ ఇంటర్వ్యూలో మెరిట్ మార్క్స్ అలాగే rule of reservation, local reservation ఇవన్నీ కూడా అప్లికబుల్ అయితే అవుతాయి. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇది ఒకసారి మీరు చూసుకోండి. తెలంగాణ స్టేట్ వాళ్ళకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది అప్లికబుల్ అయితే అవుతుంది. అదర్ స్టేట్స్ వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో అయితే కన్సిడర్ అయితే చేస్తారు. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ఆల్ కేటగిరీస్లో అయితే ఉంటుంది. అయితే ఇక్కడ హారిజాంటల్ రిజర్వేషన్లో ఉమెన్ రిజర్వేషన్ 33.33% అనేది ఉంటుంది. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే మీరు వాక్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసేటప్పుడు మీరు అప్లికేషన్ చేసినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీ SSC marks memo original certificate అయితే అడుగుతున్నారు, ఒకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే MBBS, BDS, MDS original certificates, అలాగే మీ కన్సర్న్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్, అలాగే ఇక్కడ లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు, అది కూడా తహసీల్దార్ నుండి తీసుకున్నటువంటి సర్టిఫికేట్. అయితే ఇక్కడ ఈ సర్టిఫికేట్ అనేది 6 months before మీరు అప్లై చేసుకున్నటువంటి సర్టిఫికేట్ అయితే ఇక్కడ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. నెక్స్ట్ లోకల్ రిజర్వేషన్ కోసం మీరు ఈ స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇయర్ అయితే మెన్షన్ చేశారు 2025 to 26. ఇక్కడ ఉన్న ఈ 2025 to 26 year అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Next person with disabled candidates మీరు మీకు సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు నోటిఫికేషన్లో. అలాగే మీ ఆధార్ కార్డు, అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా 2 సెట్స్ అయితే జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఒరిజినల్స్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అడుగుతున్నారు, 5 ఫొటోస్ అయితే అడుగుతున్నారు. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇవి మీరు వాక్ ఇన్ ఇంటర్వ్యూకి తీసుకువెళ్లాల్సిన సర్టిఫికేట్స్. దీంట్లో మీకు డౌట్స్ ఉంటే మాత్రం మీరు కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.